Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అమ్మ ప్రేమ దూరమై ఉండొచ్చు కానీ మీ అమ్మ మాత్రం దూరం కాలేదని చెప్పేసి అనామిక ఈ విధంగా పిల్లలతో చెప్తుండగా ఈ మాటలన్నీ మనోహరి వింటూ ఉంటుంది. అరుంధతిగా మీ నుంచి దూరమైన ప్రేమ బాగిగా తిరిగి వచ్చిందని అనామిక పిల్లలకి చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు మీరు మీ అమ్మ స్థానాన్ని ఎవ్వరికి ఇవ్వలేరని నాకు బాగా తెలుసు అని చెప్పేసి పిల్లలతో అనామిక, కానీ ఒక్కసారి బాగికి మీ అమ్మ స్థానాన్ని ఇచ్చి చూడండి అని చెప్పేసి అనామిక పిల్లలతో చెప్తుండగా మనోహరి ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. తను మా అమ్మ ఇష్టపడిన ఆర్జీ బాగిగా తెలిసిన తర్వాత అంజు పాప కూడా మిస్సమ్మ పార్టీకి వచ్చిందని అమ్ము చెప్తూ ఉంటుంది. నేను ఛాన్స్ ఇవ్వమన్నది ఆర్జీ బాగిగా కాదు, మీ అమ్మ మిస్సమ్మకి అని చెప్పేసినసరికి మనోహరి ఆ మాట విని షాక్ అయిపోతుంది. పిల్లలు ఒకరి మొక్కల ఒకరు చూసుకుంటూ పాత జ్ఞాపకాలు బాగి ఇక పిల్లల బాగోగులు చూసుకునే అంజు అన్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటుంది. అనామిక పిల్లలందరినీ అడుగుతూ ఉంటుంది, ఇస్తారు కదా అని చెప్పేసి అన్నమాట. మనోహరి ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. అనామిక మాట ప్రకారం పిల్లలు మిస్ అమ్మ అమ్మగా ఒప్పుకుంటారా? ఫుల్ ఎపిసోడ్ తెలుసుకుందాం.